ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వీడియోలో లలితలోని 177వ శ్లోకం యొక్క భాష్యం గురించి తెలుసుకుందాం. బంధూకా కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళీ సుఖకరి సువేషాఢ్యా సువాసిని. అంటే ఆ తల్లి బంధూక పుష్పంలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. 12 సంవత్సరాల లోపు బాలికగా ఈ బ్రహ్మాండములను సృష్టించు లీలా వినోదాన్ని కలిగి ఉంటుంది. ఆనందకరమైన రూపాన్ని కలిగి ఉంటుంది. అలాగే సుఖములను ప్రసాదిస్తూ ఉంటుంది. మంగళకరమైన రూపాన్ని కలిగి మంచి వేషధారణ కలిగి ఉంటుంది అని ఆ వశిన్యాది దేవతలు స్తుతిస్తూ ఉన్నారు ఆ తల్లిని ఈ శ్లోకంలో. ఇది అండి లలితలోని 177వ శ్లోకం గురించి. నెక్స్ట్ వీడియోలో 178వ శ్లోకం యొక్క భాష్యం గురించి తెలుసుకుందాం.